హెయిర్ వెళ్ళిపోతుంది.
చేతులు కడుక్కొని వస్తా.
ఆగు, కలుపుతాను, వేస్తున్నాను, కూర వేస్తున్నాను, ఆగు.
చాలా ఆకలితో ఉంది.
ఆగు అయితే ఎప్పుడు మా store పక్కన ఉంటుంది, ఎప్పుడు చూసినా ఆకలితో ఉంటుంది పాపం.
ఆయ్.
ఎప్పుడు రైస్ ప్యాకెట్ ఎక్స్ట్రా వచ్చింది. ఇటువంటివి 2 రైస్ ప్యాకెట్లు వచ్చాయి. ఒక రైస్ ప్యాకెట్ తినేసాను అనమాట. 2 ప్లేట్లు కొన్నాను, ఏదైనా కుక్క వస్తే ఇంకో దానికి పెడతామని. ఎందుకంటే మొత్తం వీడియో అక్కడ స్కిప్ చూడండి, అవి కూడా వస్తాయి, అడుగు పెట్టి చూపిస్తాను మీకు. Hi guys, welcome to our channel Pakka Local kurrodu. So ఈరోజు ఏమైందంటే నేను మధ్యాహ్నం లంచ్ చేసుకోలేదు, ఫుల్ మీల్స్ తెచ్చుకున్నాను అనమాట పార్సల్. ఫుల్ మీల్స్లో నాకు ఒక ఏంటంటే ఏమైందంటే చూడండి, ఇక్కడ ఈ రైస్ ప్యాకెట్ ఎక్స్ట్రా వచ్చింది. ఇటువంటివి 2 రైస్ ప్యాకెట్లు వచ్చాయి. ఒక రైస్ ప్యాకెట్ తినేసాను అనమాట. ఇది ఎక్స్ట్రా వచ్చింది, అసలు ఏం చేయాలో తెలియక ఈ రైస్ ప్యాకెట్తో పాటు కర్రీస్ కూడా మిగిలాయి. ఇదిగోండి ఇది ఒకటి చూడండి, ఇదిగోండి ఇది ఒకటి, ఒకటి పచ్చడి, పెరుగు ప్యాకెట్, ఇవన్నీ మిగిలిపోయినాయి. నేను లంచ్ చేస్తాను, లంచ్ టైం కూడా అయిపోయింది. దగ్గర దగ్గర 3:30 అయిపోతుంది టైము. ఇంకెవరు పెట్టాలో ఏం అర్థం కాక మా షాప్ పక్కన కొక్కుండా ఎప్పుడు దాన్ని బిస్కెట్ పెడతాం కదా, ఈరోజు రైస్ పెడదామని చెప్పి తెచ్చాను. మిగిలిపోయిన రైస్, మిగిలిపోయిన అంటే నేను తిన్నది కాదు చూడండి, ప్యాకింగ్ ఫుల్ ప్యాకింగ్ అనమాట. సో ఇంకొన్ని ఆకులు కూడా కొన్నాను. యాక్చువల్గా 2 ప్లేట్లు కొన్నాను, ఏదైనా కుక్క వస్తే ఇంకో దానికి పెడతామని. ఎందుకంటే ఇది కూడా చాలా క్వాంటిటీ ఎక్కువ ఉంది, అది ఒక్క దానికి పెట్టామనుకోండి తినొచ్చు తినకపోవచ్చు, వేస్ట్ అయిపోతే తినవసరం కదా. సో అందుకనే నేను తెచ్చాను ప్లేట్స్. అది రెస్టారెంట్ వాళ్ళు కూడా ఒక ఆకు ఇచ్చారు, ఇది ఏం సరిగా బాగాలేదని చెప్పేసి నేను 2 కొన్నాను ఎక్స్ట్రా ప్లేట్స్. సో ఈ ఫుడ్ని కలిపి పెట్టేస్తాను, చూడండి, మీరు చూసి లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. సో గాయస్, ఈ డాగ్ అయితే ఎప్పుడు మా store పక్కన ఉంటుంది, ఎప్పుడు చూసినా ఆకలితో ఉంటుంది పాపం. ఎప్పుడు ఎవరేం పెట్టరు. నేను అప్పుడప్పుడు నాకు కుదిరినప్పుడల్లా బిస్కెట్ ప్యాకెట్ పెడుతుంటాను. ఈరోజు మరి ఎందుకంటే తెలియదు, రైస్ ప్యాకెట్ ఎక్స్ట్రా వాళ్ళు కావాలని వేసారో లేకపోతే రెస్టారెంట్లో రైస్ ఎక్కువ పడతారో తెలియదు. ఫుల్ మీల్స్ తెచ్చుకున్నాను 120, అది జస్ట్ అంటే ఎక్కువ కాస్ట్ ఏమో ఎక్కువ కట్టారేమో అనుకోవచ్చు, అది కూడా కాదు. 120 రూపీస్కి ఇలాంటివి 2 ప్యాకెట్ కట్టారు. రైస్ చాలా ఎక్కువ అయిపోయింది నాకైతే. సో అందుకని dogs పెట్టేస్తున్నాను. రైస్ బాగానే కట్టాడు ఇర్ఫాన్ మయూరిలో. నేను యాక్చువల్గా ఇలాంటి రైస్ ఏంటంటే కర్రీ ప్యాకెట్లు 5 ప్యాకెట్లు నేను తిన్నాను.
చాలా బాగా కట్టాడు.
అంటే పులిహోర ఒకటి పెట్టాడు, స్వీట్ పెట్టాడు, సాంబార్ ఒకటి, రసం ఒకటి, ఫ్రై ఒకటి, అవన్నీ తినేసాను. ఇవి మిగిలిపోయిన ఏడ్చేది అర్థం కాదు నాకు. సో మా నా పెట్టేద్దామని తెచ్చాను. ఏం కూర ఇది? సగం సగం వేద్దాం, ఒక తింటా మళ్ళీ పెడతాం.
ఓకే.
కలిపేస్తాను, నువ్వు కలిపితే కలుపుతున్నావు, కంగారు పడతావు, కలుపుతున్నావు, కంగారు పడవనుకో, కంగారు పడ కలుపుతున్నావు, కలిపి పెడతాను. ఆగు, కలుపుతున్నావు, వేస్తున్నాను, కూర వేస్తున్నాను, ఆగు.
చాలా ఆకలితో ఉంది.
ఏ ఆగు, కలుపుతాను అంటున్నానా? కలిపే వరకు ఆగట్లేదు ఇది.
కూర్చో.
పప్పు హెయిర్ వెళ్ళిపోతుంది.
చేతులు కడుక్కొని వస్తా. చేతులు కడుక్కొని వస్తా.
ఎందుకు కడుక్కొని వస్తావా?
వడ్డించండి మహారాజు.
చూస్తున్న వాళ్ళు ఎలా ఉందో చెప్పండి. అంటే యాక్చువల్గా నేను dogs నార్మల్గా ఫీడింగ్ చేస్తున్నాను ఈ మధ్యకాలంలో. ఇది ఎందుకనో స్పెషల్గా అసలు నేను అనుకోలేదు వీడియో చేద్దామని, అసలు నేను పెడదాము చేద్దామని నేను అనుకోలేదు. అనుకోకుండా ఈరోజు నాకు ఫుడ్ అయితే ఎక్స్ట్రా మిగలడం, దాంతో కర్రీస్ మిగలడం, ఇంకా వీడియో ఈరోజు మరి సెట్ అయింది మనకి. తిను తిను. అరే అలిగింది ఇది,
ఆ.
దీనికి ఎంత బతుకుందంటే బాబు.
గైస్, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మన ఛానల్లో ఇలాంటివి చాలా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి ఇంకా ముందుట.
పచ్చడి తింటావా? పచ్చడి.
సో మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. అండ్ లైక్ కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపిస్తుందో ఏంటి ఈ వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ డాగ్ చూసారా, ఇందాకలా మనం ఫుడ్ కలిపినప్పుడు అయితే దగ్గరికి వచ్చేసింది. అసలు ఆగు ఆగన్నా సరే దగ్గరికి వచ్చి ఎలాగో చాలాసేపు ఉంది. కానీ దగ్గరికి వచ్చి అది చేసిన పని ఏంటంటే స్మెల్ చూసింది అనమాట. అంటే ఇది వెజ్జా నాన్ వెజ్జా అని చూసి వెళ్ళిపోయింది. కాబట్టి దాన్ని చూడండి, దానికి అసలు తినాలని లేకపోయినా తింటుంది బలవంతంగా, పడుకొని మీద తినేస్తుంది. దానికి అంత బద్ధకం అంటే మామూలు బద్ధకం కాదు, నాకన్నా ఎక్కువ బద్ధకం ఉంది దానికి. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ వీక్లో మన ఛానల్లో ఒక మంచి వీడియో రాకపోతుంది. దానికోసం అయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఈ వీడియో ఏంటంటే చికెన్ 3 kgs chicken తీసుకొని మేమే కుక్ చేయబోతున్నాం. కుక్ చేసి ఆ డాగ్స్కి, street dogs కి అయితే పెట్టబోతున్నాం. సో ఆ వీడియో కోసం మీరు వెయిట్ చేస్తూ ఉండండి, లైక్ చేసుకోండి ఈ వీడియోని. ఈ వీడియో లైక్ చేసుకుంటే మీకు వెంటనే నేను పెట్టగానే నా వీడియో మీకు వచ్చేస్తుంది.
సో గైస్ చూస్తున్నారు కదా, రైస్ అయితే కుక్క పెట్టాను, సగం రైస్ ప్యాకెట్లది, అది కూడా తినలేదు, చికెన్ చేస్తాం అసలు తినలేదు, సగం తిన్నది. దానికి కూడా నాన్ వెజ్ లేక ముద్ద దిగదేమో నాలాగా. సో ఇంకా రైస్ అయితే ఉంది, రైస్ ఇంకా పెరుగు కర్రీస్ అన్నీ ఉన్నాయి. ఇంకా వేరే డాగ్స్ వస్తాయి మా షాప్ దగ్గరికి, వాటికి పెడదామని చెప్పి అనుకుంటున్నాను.